ఈరోజు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం, కార్తీక ఐశ్వర్య జ్వాలా తోరణం దీపోత్సవం అంటూ ప్రపంచ ఆర్య వైశ్య సంఘం బాపట్ల మరియు వాసవి సేవా సంఘం సముఖ్య సభ్యులందరూ కలిసికట్టుగా సంయుక్తంగా చేస్తున్న చేస్తున్న ఈ మంచి కార్యక్రమంలో మన సాంప్రదాయాలకి, సంస్కృతికి, మన కుటుంబాలు, మన బాపట్ల ప్రజానికం, మన honourable chief minister Nara Chandrababu Naidu గారు, ఇప్పుడున్న గవర్నెన్స్, ఈ ప్రభుత్వం అంతా బాగుండాలని నేను మనసారా ఈ వేదిక ద్వారా ఈ వేదిక ద్వారా కోరుకుంటూ, శ్రీ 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 శివస్వామి వారు కూడా ఈరోజు మనతో ఉన్నారు. ఒక ప్రయాణంలో ఉండి తప్పనిసరి పరిస్థితుల్లో రేపు రావాల్సిన నేను ఈరోజు దీనికోసం బయలుదేరి రావటం, ట్రాఫిక్ హెవీగా ఉండటం వల్ల ఇంతసేపు లేట్ అయింది. నాకైతే పర్సనల్గా చాలా బాధగా ఉందండి. మీ అందరూ నా వల్ల లేట్ అయింది అని ఒక బాధ అయితే నాతో నాకుంది. అందుకని మనస్ఫూర్తిగా పేరు పేరున మీ అందరినీ క్షమించమని కోరుకుంటున్నాను. అలాగే మనందరం బాగుండాలని, మనకి తోడుగా నీడగా ఎప్పుడూ శుభాలు అందించాలని.